హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు చట్నీ చేశాను, పల్లీల విత్ టొమాటోది. అలాగే kakarakaya fry కూడా చేశాను. రైస్లో కానీ ఈ చట్నీ అయితే చేశాను. ఫ్రై అయితే ఈ విధంగా చేశాను. ముందుగా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేనైతే చట్నీ కోసం అయితే కొన్ని పచ్చిమిర్చి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేయకముందే కొద్దిగా ఇలా ఫ్రై చేసుకున్న, వాటర్ పోయే పోవడానికి కోసమని. ఫ్రై అవ్వగానే కొద్దిసేపు అందులోనే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నా. కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఓ టూ మినిట్స్ అలా అవ్వగానే నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వేసుకుంటే తొందర ఫ్రై అవుతాయండి. అలా అని ఫస్ట్ సాల్ట్ వేసుకుంటున్నా. అందులోనే కొద్దిగా జీరా వేసుకున్నా. ఓన్లీ అల్లం అండి, వెల్లిపాయలు అల్లం వేయకుండా ఓన్లీ ఎల్లిపాయలు ఒక ఫైవ్ టు సిక్స్ అలా చిన్నగా కట్ చేసేసి వేసాను. అలాగే డైరెక్ట్ వేస్తే చిట్లిపోతాయండి, అందుకనే కొంచెం పచ్చిలాగా చేసి వేసుకోవాలి. నేను ఇందులోనూ కొత్తిమీర కూడా వేసుకున్నా. కొద్దిసేపు మగ్గించుకోవాలండి. మొత్తం ఇలా సిమ్లో పెట్టి మగ్గించుకుంటే ఇలా అవుతుంది. ఇందులో కొద్దిగా పసుపు వేసుకున్నాం. మొత్తం ఫ్రై అవ్వనివ్వాలండి. మరి మొత్తం వాటర్ టమాటోది కొద్దిగా గ్రేవీలాగా అవుతుంది కాబట్టి కొద్దిసేపు అయితే ఇలా ఆయిల్లో మగ్గించుకోవాలి. కొద్దిగా వాటర్ పోయే వరకు ఆయిల్ ఇలా సైడ్లకు వస్తుంది కదా, అలా వచ్చే వరకు కొద్దిసేపు ఆయిల్లోనే మగ్గించుకోవాలండి సిమ్లో పెట్టి. ఇలా చే చేశాక నేనైతే కొద్దిసేపు కప్పి ఉంచుకున్నా. ఈ విధంగా మగ్గుతుంది. వెల్లుల్లి వేసాం కదా, అది కూడా ఉడికిపోతుందండి. అది అవ్వగానే అది చల్లగా కావడం కోసము ఫ్యాన్ కింద పెట్టుకొని నేనైతే వన్ కప్పు పల్లీలు అయితే వేయించుకున్నా. వన్ కప్పు పల్లీలలో ఇది మనం ఫ్రై చేసి పెట్టుకునే టమాటోస్ పచ్చిమిర్చిది అయితే వేసేసుకుంటున్నా. ఇదైతే మిక్స్ పట్టుకోవాలి. మరీ మెత్తగా కూడా పట్టుకోవద్దండి, జస్ట్ అలా కొద్దిగా కచ్చపక్కగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి మిక్సీకి అయితే వేసేసుకున్నా. ఈ విధంగా అయితే మిక్స్ అయ్యింది. సాల్ట్ సరిపోయిందా లేదా ఒక్కసారి చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే ఈ చట్నీని అయితే తాలింపు వేసుకుంటున్నా. నేనైతే తాలింపు అయితే కంపల్సరీ వేస్తాను. కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసేసి అందులో జీరా ఆవాలు వేసాను.
కొద్దిగా అవి ఆయిల్లో ఫ్రై అవ్వగానే కొద్దిగా కరివేపాకు వేసానండి. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వగానే ఆరబెట్ అంటే అస్సలు వేడి ఉన్నప్పుడే అస్సలు వేయొద్దండి చట్నీ. మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, అది కొద్దిగా ఆయిల్ అది చల్లబడ్డాకనే ఇది మనం మిక్సీకి వేసుకున్నది వేసి కలుపుకోవాలి. ఈ విధంగా దీన్ని అయితే తాలింపు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. రైస్లోకైనా రోటీలకైనా చాలా బాగుంటుంది. కొత్తిమీర వేయడం వల్ల కొంచెం డిఫరెంట్ టేస్ట్ అవుతుందండి. కాబట్టి నేనైతే కొత్తిమీర అయితే కంపల్సరీ వేస్తాను, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడైతే kakarakaya fry అయితే చేద్దామని హాఫ్ కేజీ అయితే తీసుకున్నా. నీట్గా కడిగేసుకొని వీటిని అయితే ఇలా కట్ చేసేసుకుంటున్నా. మొత్తం కాకరకాయలు ఇదే విధంగా కట్ చేసేసుకుంటున్నాండి. ఎవరికైనా సరే చాలామందికి కర్రీ అంటే నచ్చదు కదా, కాబట్టి చేదవుతుంది అనుకునే వాళ్ళైతే ఫ్రై లాగా చేసుకుంటే అస్సలు చేదు అవ్వదండి. ఫ్రై చేసుకొని అయితే తినాలి, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది. కాబట్టి ఎప్పుడైనా సరే మనము కాకరకాయని అస్సలు అవాయిడ్ చేయొద్దు, మ్యాక్సిమం తినడానికే ట్రై చేయాలి. ఫ్రై లాగా అయినా సరే చేసుకొని అయితే తినాలి. మా ఇంట్లో అయితే కర్రీలాగా చేస్తే ఇష్టపడరని చెప్పి ఇలా ఫ్రై చేశాను. ఆయిల్ అయితే టూ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో అయితే డీప్ ఫ్రై చేసుకుంటున్నా. మరీ ఎక్కువ డీప్ ఫ్రై కాదండి, కొంచెం మగ్గే వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఇలా కొద్దిసేపు అయితే ఆయిల్లోనే మగ్గించుకుంటున్నా. సిమ్లో పెట్టి అయితే సిమ్లో పెట్టడం వల్ల మొత్తం ముక్కలన్నీ అయితే ఫ్రై అవుతాయి. హైలో పెడితే అడుగు మొత్తం మాడిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టి అయితే ఇలా ఫ్రై చేసుకుంటున్నా. కొద్దిగా తొందర ఫ్రై అవ్వవు, కొంచెం టైం పడుతుంది. ఇదైతే అందరికైతే హెల్త్కి అయితే చాలా మంచిది కాబట్టి వీక్లీ టూ టైమ్స్ అయినా సరే తినాలండి. ఇందులో అయితే తొం నేనైతే సాల్ట్ వేస్తున్నా, కొంచెం తొందర మగ్గిపోతాయని ఫస్ట్లోనే సాల్ట్ వేసాను. ఇలా మొత్తం కొద్దిగా ఫ్రై అయ్యే వరకు అయితే సిమ్లోనే పెట్టి అయితే చేసుకోవాలి. నేనైతే వెల్లుల్లి అల్లం అయితే అల్లం పేస్ట్ అయితే మరి మెత్తగా కాదండి, కొద్దిగా కచ్చపక్కలాగా దంచి వేసాను. అసలు మెత్తగా వేయొద్దండి, ఎందుకంటే అది మొత్తం అడుగు పట్టి పేస్ట్ అనేది మాడిపోతుంది కాబట్టి ఈ విధంగా కచ్చపక్కగానే దంచేసి వేసుకుంటున్నా టేస్ట్ కోసము.
ఇది కొద్దిగా మగ్గగానే ఇందులోనే సరిపడినంత పసుపు అయితే వేసుకున్నా. మొత్తం కలిపేసుకోవాలండి. ఆయిల్లోనే ఈ పసుపు వెల్లుల్లి మొత్తం ఫ్రై అవ్వనివ్వాలి. కొద్దిగా కరివేపాకు వేసుకున్నా. నేనైతే కొద్దిగా ధనియా పౌడర్ అయితే వేసుకుంటున్నా. ధనియా పౌడర్ అయితే నేను కంపల్సరీ వేసుకుంటా. అది ఫ్రై చేసినా సరే, కర్రీలాగా గ్రేవీ చేసినా సరే ధనియా పౌడర్ అయితే హెల్త్కి చాలా మంచిది కాబట్టి ధనియాలు కంపల్సరీ అన్ని కర్రీలలో వేసుకోవడానికి ట్రై చేయాలి. ఇందులో సరిపడినంత కారం అయితే వేసుకుంటున్నా. నేనైతే ఫ్రై లాగా చేశాను కాబట్టి నేనైతే ఒక స్పూనే వేసుకున్న కారం అయితే. ఇది కొద్దిగా ఘాటు ఎక్కువనే ఉంటుంది. మొత్తం ఈ విధంగా ఫ్రై అయితే కారం కూడా ఆయిల్లోనే కొంచెం మగ్గే వరకు అయితే సిమ్లోనే పెట్టి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈజీ అండి, ఏదైనా సరే సింపుల్గానే చేసుకోవచ్చు. కొద్దిసేపు అయితే కప్పి ఉంచుకున్న తర్వాత చూస్తే ఈ విధంగా అయితే మగ్గిపోయింది మొత్తము. పీసెస్ కూడా మంచిగానే మెత్తగానే సాఫ్ట్గానే ఉడికిపోతాయండి ఫ్రైలో. ఈ విధంగా అయితే సిమ్లో పెట్టి ఉడికించుకోవడం వల్ల అయితే పీసెస్ కూడా చాలా సాఫ్ట్ అవుతాయి. మరి మాడిపోయినట్టు అవుతే మాత్రం అసలు టేస్ట్ అనిపించదు కాబట్టి కొంచెం ఈ విధంగానే ఫ్రై అయ్యేటట్లే చేసుకోవాలండి. రోటీలకైనా చపాతీలకైనా బాగుంటుంది. ఎవరికైనా ఇష్టం లేకపోయినా కానీ ఈ ప్రాసెస్లో చేసుకుంటే మాత్రం సింపుల్గా ఉంటుంది, మళ్ళీ బాగుంటుంది టేస్ట్ కూడా. లాస్ట్లో అయితే కొద్దిగా సాల్ట్ సరిపోయిందా లేదా అని కారం వేసాక ఒక్కసారి చెక్ చేసేసుకొని వేసుకోవాలండి. కొద్దిగా తక్కువ అనిపించింది, అందుకని నేను కొద్దిగా సాల్ట్ వేసుకున్నా. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని కొద్దిసేపు టూ మినిట్స్ అలా కప్పించి నేనైతే లాస్ట్లో కొద్దిగా గరం మసాలా అయితే వేసాను. గరం మసాలా వేసేసుకొని కలిపేసుకున్నాం. మొత్తం టూ త్రీ మినిట్స్ ఇలానే ఉంచ గరం మసాలా వేసుకున్నాక కలిపేసి ఉంచేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసేసుకున్నా. అంతే అండి, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, అసలు చేదనిపించదు. ఒక్కసారి ట్రై చేయండి, ఓకేనా? Thank you. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you, bye bye.